Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి మనం మటన్తో ఒక కూరగాయ కాంబినేషన్తో చేస్తున్నామండి. చాలా చాలా టేస్టీగా. ఆ తర్వాత మనం ఒక మటన్తో పాటు నాన్ వెజిటేరియన్స్ ఎప్పుడైనా ఏదైనా చేసేటప్పుడు కూరగాయలు కూడా మిక్స్ చేసి మనం తీసుకుంటే ఒక హెల్దీ డిష్ తిన్నవాళ్ళం అవుతాం అన్నమాట. సో అలాంటి డిష్ అనమాట ఈరోజు నేను మీకు ఇంట్రడ్యూస్ చేసేది. సో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అది కాకుండా దీంట్లో దోసకాయతో ఈరోజు వండుతున్నాను నేను. దోసకాయతోనే కాకుండా మనం బీరకాయ వేసుకోవచ్చు, టమాటోస్ వేసుకోవచ్చు, తర్వాత ములక్కాడలు వేసుకోవచ్చు. చాలా రకాల కాంబినేషన్స్తో మనం మటన్ వండుకోవచ్చండి. సో ఫస్ట్ అయితే నేను దోసకాయ మటన్ కాంబినేషన్ ఎలా వండుకోవాలో మీకు చెప్తాను. సో చాలా చాలా సింపుల్. సో దీనికోసం నేను ఒక కుక్కర్లో ఒక పావు కిలో మటన్ తీసుకున్నానండి. పావు కిలో మటన్ తీసుకొని దాంట్లో రెండు ఉల్లిపాయలు, అంటే కొంచెం గ్రేవీ కావాలి కాబట్టి రెండు ఉల్లిపాయలు, మీకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఒక మూడు నాలుగు ఉల్లిపాయలు వేసుకోండి. ఆ తర్వాత ఒక ఆరు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, ఆ తర్వాత పసుపు ఒక హాఫ్ టీ స్పూన్. ఇవన్నీ ఫస్ట్ వేసుకోవటం వల్ల మన మటన్ అనేది టేస్టీగా ఉంటుందన్నమాట. ఆ తర్వాత రెడ్ చిల్లీ పౌడర్, ఎండు కారం ఒక టీ స్పూన్ వేసుకోండి. అంటే ఈ ఉప్పు కారాలు అనేవి మీ రుచికి సరిపడా మీరు వేసుకోండి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టూ టీ స్పూన్స్ వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఆ తర్వాత మనం ఉడకటానికి సరిపడా నీళ్లు వేసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే మటన్లో నుంచి కూడా వాటర్ వస్తుంది, సో చూసి వేసుకోండి. ఆ తర్వాత ఇట్లా విజిల్స్ మొత్తం బాగా మిక్స్ చేసేసుకొని ఇలా విజిల్స్ పెట్టుకోవాలి. ఒక అది ఉడికినంత వరకు. అది ఇంకా మటన్ మీద డిపెండ్ అయి ఉంటుందండి. లేత మాంసం అయితే ఒక త్రీ విజిల్స్కి ఉడుకుతుంది, అదే కొంచెం ముదిరైతే నాలుగైదు విజిల్స్ ఉంటాయన్నమాట. సో చూడండి, ఒక ఫోర్ విజిల్స్కి మటన్ అనేది కుక్ అయిపోయింది. సో చూడండి, ఇక్కడ నీళ్లు కూడా ఉన్నాయి. ఒకసారి చెక్ చేసుకోండి, ఆ మటన్ కుక్ అయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ కుక్ అవ్వలేకపోతే ఇంకొంచెం సేపు పెట్టొచ్చు అనమాట. సో ఇక్కడ మటన్ మాత్రం చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. చూడండి, చూ అలా అంటేనే మెత్తగా వచ్చేస్తుంది కదా, అలా చాలా బాగా ఉడికింది. సో ఇదే స్టేజ్లో ఇంకా నీళ్ళేమీ యాడ్ చేయకుండా, ఆల్రెడీ నీళ్ళు ఉన్నాయి కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టేసి కుక్కర్ని దోసకాయలండి, రెండు పెద్ద దోసకాయలు తీసుకున్నాను. ఇంకా ఈ ముక్కల సైజ్ అనేది ఇంకా మీ ఇష్టం, పెద్దదా చిన్నదా మీడియం సైజ్ అనేది మీ ఇష్టం అనమాట. ఈ దోసకాయలు కూడా మీరు ఎక్కువ కూరగాయలు తినాలనుకుంటే ఎక్కువ వేసుకోండి, పర్వాలేదు. అయితే అందుకని క్వాంటిటీ అనేది కరెక్ట్గా ఏమీ మెజర్ చేయాల్సిన అవసరం లేదండి. ఎక్కువ కూరగాయలు తినాలి అనుకుంటే ఎక్కువ వేసుకోండి, లేదు మాకు మటన్ ఎక్కువ తగలాలనుకుంటే ఒక కుకుంబర్ వేసుకోండి. సో ఇలా వేసుకున్న తర్వాత ఆయిల్ అసలు మనం వేయలేదండి. ఆయిల్ ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకొని చక్కగా మనం మొత్తం బాగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసి లిడ్ పెట్టేసి, ఇంకా ఈ ఆల్రెడీ మనకి మటన్ కుక్ అయిపోయింది. ఈ దోసకాయలు ఉడికినంత వరకు మనం దీన్ని కుక్ చేసుకోవాలి. సో ఇలా కుక్ చేసుకున్న దాని అంటే చాలా తొందరగా కుక్ అవుతుందండి కుకుంబర్ కూడా. ఇంకొక విషయం ఏంటంటే, నేను మా ఈ కుకుంబర్స్ అనేవి మా ఇంట్లో పెరిగిన అన్నమాట, గార్డెన్లో పెరిగినవండి ఇవి. సో చాలా చాలా టేస్టీగా ఉందన్నమాట కర్రీ మాత్రం. ఇలా చూడండి, ఇలా మొత్తం ఒకసారి చెక్ చేసుకోండి. గ్రేవీ అనేది మీకు ఎంత కావాలో అంత పెట్టుకోండి. లేదు కొంచెం దగ్గరగా కావాలి అనుకుంటే ఇంకొంచెం సేపు ఉడికిస్తే దగ్గరకు వచ్చేస్తుంది. లేదు ఇంకొంచెం లూజ్ కావాలంటే కొన్ని నీళ్లు పోసుకొని మళ్ళీ ఉడికించుకోండి. సో ఇలా మొత్తం మన కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయింది. యాక్చువల్గా ఈ కర్రీ అనేది మనం రాగి సంకటితో కానీ జొన్న రొట్టెతో అయితే సూపర్గా ఉంటుందండి అసలు. ఆ రోటీస్తో, చపాతీస్తో, నాన్స్తో ప్రతిదాంతోనూ తీసుకోవచ్చు. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique tasty healthy quick recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో హెల్దీ రెసిపీస్తో మళ్ళీ మీ ముందుంటాను. Thanks for watching.